మీరు దేవుని రాజ్య సంబంధులై ఉన్నారు. మీరు దేవుని వారసులు, దేవుని రాజ్య సంబంధులుగా ఉన్నారని దేవుని లేఖనం సెలవిస్తుంది. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనములో ఇలా వ్రాయబడి ఉంది. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. తండ్రి అయిన దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని బట్టి. యేసుక్రీస్తు యొక్క రాజ్య నివాసులుగా మనల్ని చేశాడు. మనమందరము దేవుని రాజ్యములో ఇప్పుడు ఉన్నాము. ఎలాగా అనంటే ఇక్కడ వ్రాయబడిన మాటలో ఆయన మనలను అంధకార సంబంధమైనటువంటి అధికారంలో నుండి విడుదల చేశాడు. ఇప్పుడు సాతానికి, సాతాను యొక్క సమూహానికి మన మీద అధికారం లేదు. ముఖ్యంగా ఈ వాక్యం వింటున్న మీ మీద అపవాదికి అధికారం లేకుండా ప్రభు పూర్తిగా కొట్టివేశాడు, తీసేసి ఆయన మిమ్ములను మనందరినీ కలిపి ఆయనే మన మీద అధికారిగా ఆధిపత్యం వహిస్తూ ఉన్నాడు. అందుకని మనం అందరము దేవునికి ఒక రాజ్యముగా ఉన్నాము. మనలను రాజులైన యాజక సమూహముగా ఒక రాజ్యముగా ఆయన చేశాడని మరొక చోట వ్రాయబడింది. దేవుని బిడ్డలారా, మీరు అపవాది వారసులు కాదు, మీరు దేవుని వారసులు, దేవుని రాజ్య సంబంధులు, వెలుగు సంబంధులు. దేవుడు వెలుగై ఉన్నాడు. దేవునిలో, క్రీస్తులో అంటూ కట్టబడిన ప్రతి ఒక్కరూ కూడా యేసు వంటి వెలుగై ఉన్నారు. యేసు వలె వెలుగుతూ ఉన్నారు. అందుకని ఆయన చెప్పారు కదా, మీరు లోకమునకు వెలుగై ఉన్నారని. వెలుగై ఉన్న దేవుడు మనల్ని గూర్చి చెప్పే మాట మీరు వెలుగై ఉన్నారు అని. ఈరోజు మీరు దేవుని రాజ్య సంబంధులుగా ఉన్నారు, దేవుని రాజ్యాన్ని కలిగి ఉన్నారు. ఆ రాజ్యానికి దేవుడే అధికారిగా ఉన్నాడు. అపవాది రాజ్యంలో మనం లేము. దేవుని బిడ్డలారా, అపవాది మీ మీద అధికారం చేయడానికి వాడికి ఇంకా పెత్తనం లేదు, అధికారం లేదు, బలము లేదు. వాడి దగ్గర యంత్రాంగం ఏమీ లేదు. వాడికి ఉన్న దురాత్మల సమూహాలు తప్ప, వాళ్ళు బెదిరించడానికి తంత్రాలు చేయడానికే తప్ప వాడి చేతిలో ఒక్క ఆయుధం కూడా లేదని ఈ కొలసి పత్రిక రెండో అధ్యాయంలో మనం చూస్తాం. సాతానుని, సాతాను యొక్క అనుచరులందరినీ కూడా ఆయన ఏం చేశాడంటే యేసు ప్రభు నిరాయుధులుగా చేశాడు అని ఉంది వాక్యంలో. ఈరోజు అపవాది నా మీద ఇలా ఇలా ఉపయోగిస్తున్నాడండి, వాడు తంత్రం ఇలాగ ఉపయోగించాడండి, వాడు మంత్రాలు వేస్తున్నాడండి, ఏది పని చేయదు. ఇశ్రాయేలు నాకు విరోధంగా ఏది కూడా నిలవలేదు. దేవుని బిడ్డలారా, మనం ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలుగా ఉన్నాం. మనము దేవుని రాజ్య వారసులుగా ఉన్నాం. ఆయన రాజ్యంలో మనం ఉన్నాం. తలంచండి, ఇలాగా విశ్వసించండి, నేను దేవుని రాజ్యంలో ఉన్నాను, దేవుడు నాకు అధికారిగా ఉన్నాడు, నేను అపవాది రాజ్యంలో లేను. అపవాది నా మీద అధికారం చేయడానికి వాడికి బలము లేదు, వాడు ఓడిపోయాడు. నా యేసు చేత వాడు జయించబడ్డాడు. నా యేసు జయవీరుడిగా ఉన్నాడు, ఆ జయం నాకు ఇచ్చాడు అని మీరు విశ్వసించండి. మనమందరము దేవుని రాజ్య వారసులుగా, దేవుని రాజ్య నివాసులుగా ఉన్నాము. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ నీ రాజ్యములో ఉన్నాను అనే ఒక స్పృహ కలిగి ఇట్టి ప్రత్యక్షతలో నడుచుకోవడానికి సహాయం చేయండి. అపవాది తంత్రగుట్టుగా ఉండి అనేకులు మోసపరుస్తున్న ఈ కడవరి దినాల్లో మేము నీ రాజ్యంలో ఉన్నామన్న స్పృహతో మేము అందరూ నడిపించబడ్డానికి, ప్రతిరోజు ఈ స్పృహలో జీవించడానికి కృపనిమ్మని యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.